అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. అయ్యా, ఈ మధ్యన ఒక మహమ్మారి వచ్చింది. అది బెట్టింగ్ యాప్లు. వీళ్ళేమో వీళ్ళకున్నది సరిపోదన్నట్టు ఉన్న వాళ్ళందరి జీవితాలతో ఒక నాటకం ఆడేస్తున్నారు. చాలామంది డబ్బులు లేని వాళ్ళు ఏదో వస్తాయని ఆశతో పాపం ఎక్కడో అప్పు చేసో చప్పు చేసో వెళ్ళిపోయి ఆ బెట్టింగ్లు కట్టేసి తిరిగి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. తల్లికి పిల్ల కాక, పిల్లకి తల్లి కాక, తల్లిదండ్రులు బికారులు అయిపోయి పిల్లలేమో ఎక్కడో సూసైడ్లు చేసేసుకొని నానా అవస్థలు పడుతున్నారు. ఈ వీళ్ళకున్న డబ్బు సరిపోదా అండి? నెత్తి మీద ఏమైనా కట్టుకొని పోతారా? లేకపోతే బో వెళ్ళేటప్పుడు కాష్టానికి కట్టలు కట్టుకొని పట్టుకుని వెళ్ళిపోయి కట్టల నోట్లతో కాలుస్తారా వీళ్ళని? ఎందుకండి ఇంత అత్యాశ? అన్నిటికీ మూలం అత్యాశే కదా. దురాశ దుఃఖం నాకు చేయుటని. ఎప్పుడు దురాశ పడ్డామో అప్పుడు అందరికీ కూడా ఇలాంటి పరిణామాలే సంభవిస్తాయి. ఇది నేను చెప్పాలని కాదు, ఈ యాప్లు చూస్తుంటే దుఃఖం పెళ్ళుబుకి మానవత్వం ఉన్నోళ్ళు ఎవరైనా బాధపడతారు కదండి. దీనివల్ల వచ్చే వీళ్ళు కొన్న కోట్లు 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 సంపాదిస్తున్నారు, సరిపోలేదా? పోనీ ఎవరికైనా ఆశ్రమానికి వెళ్ళి ఎవరికైనా ముసలి వాళ్ళకి పళ్ళో పండ్లో బట్టలో దుప్పట్లో ఏవో పంచండి, మీకు డబ్బు ఎక్కువైపోతే. ఇలాంటి దిక్కుమాల పనులు చేయడం ఎందుకు? లేదు అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చదివించండి, ఒక్కడిని చదివించండి, మీ పేరైనా ఉంటుంది. లేదు నలుగురు విద్యాదానం చేయండి, మీ సొంత డబ్బులతో డబ్బులు పెట్టి వాళ్ళకి చదివించండి. నాలాంటిదానంటే ఎలాగా చేయలేను, నాకు ఏది లేదు కాబట్టి. అందుకే నువ్వు చెప్తున్నావు అనొచ్చు, కాదు. మానవత్వం ఉన్న ఏ మనిషి కూడాను ఇలాంటి బెట్టింగ్లు కట్టండి, ఇలాంటివి చెయ్యండి, ఇలా చీటింగ్ వేషాలు వేయండి అని ఏదో అదెవరో అబ్బాయి ఉండేవాడు కదా, రూపాయి ఇచ్చేవాడు పది రూపాయలు తీసుకునేవాడు అన్నట్టు అబ్బాయి అందరికీ మంచి పని చేస్తున్నాడు, ఎంత మంచివాడు ఎంత మంచివాడు అనుకున్నాను. తీరా చూస్తే వీడు చేసే పని ఇది. ఇది మంచి పద్ధతి కాదండి. నా శ్రేయోభిలాషులకి, నా ఫ్రెండ్స్కి, నా మేలు కోరుకునే చిన్నలకి పెద్దలకి అందరికీ కూడాను ఇదొక సందేశం అనుకోండి, ఏమైనా అనుకోండి. కానీ ఇలాంటి దాంట్లో మీరు దూరకండి, వెళ్ళకండి, వాళ్ళని ప్రోత్సహించకండి. మీకున్న దాంట్లో తృప్తి, ఉన్నంతలో గంజి అన్నమే అమృతం అనుకోవచ్చు మనం. ఏమంటే చిన్నప్పుడు మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి పెరుగన్నం మూత కట్టి అమ్మ పెట్టేదే, అది తింటే సాయంత్రం దాకా ఆకలేసేది కాదు. అది అంత చలువ, మనుషులు పుష్టిగా ది దిట్టంగా ఉండేవాళ్ళం పిల్లలమి. ఇప్పుడు ఎవరు తింటున్నారండి? అన్నీ ఆయిల్ ఫుడ్లు, ఆ ఫుడ్లు, జంక్ ఫుడ్లు ఇవన్నీ తింటున్నారు. ఎవరికైనా మంచి ఆలోచనలు ఎట్లా వస్తాయండి? మంచి ఆలోచన రావాలంటే మనం తినే ఆహారం కూడా మంచిదై ఉండాలి. ఎందుకంటే మాంసాహారం తిన్నాం అనుకోండి, రాక్షస ప్రవృత్తి వస్తుంది. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలే వస్తాయి. అలాగని కాయగూరలే తినమని చెప్పట్లేదు. అది తిన్నోళ్ళు అది తింటారు, ఇది తిన్నోళ్ళు ఇది తింటారు.
తిండి కోసం కాదు ఇక్కడ. మనకున్న కోట్లు సరిపోలేదా? మనకున్నది ఎవరి మీద నెత్తి మీద వేసుకొని కట్టుకుని పోతారా? అలెగ్జాండర్ లాంటి వాడు రెండు చేతులు బయట పెట్టేశాడే, నేనేం పట్టుకెళ్ళట్లేదు, నేను రిక్తహస్తాలతో వెళ్తున్నాను అని. అలాగే మనం ఏమైనా మోసుకుపోతామా? మన ఒంటి మీద బట్టే ఉంచేవారు కాదే, చనిపోయేటప్పుడు అది కూడా తీసి పడేస్తారు. కొన్ని చోట్ల ఉంచుతున్నారు బాగుండదు అని. బట్ట కూడా రాదు. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంట రాదు. ఏ ఇది వేమన గారు చెప్పిన మాట. అందుకే నడుమ బట్ట కట్ట నగుబాట ఇదెందుకు అన్నట్టు ఆయన మాట్లాడారు. కాబట్టి ప్లీజ్ దయచేసి మీకు ఇలాంటి కేసులు తగిలితే వెంటనే మందలించి వాళ్ళని, తప్పు నాన్న ఇలాంటి పనులు చేస్తే మనం రేపు పొద్దున ఇక్కట్లు పాలైపోతామని చెప్పండి. నా దృష్టిలో పడితే నేను ఇదే మాట చెప్తా. నిజంగానమ్మా నా శ్రేయోభిలాషులకి, నా నా కుటుంబ సభ్యులు అనుకుంటున్న మీ అందరికీ కూడా, నా యుఎస్ అందరికీ, మీ అందరికీ విజయలక్ష్మి రామదాస్ మనవి చేసుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, బెట్టింగ్ యాపుల్లో ఎవరిని దూరనివ్వకండి. మీ పిల్లలు కానీ ఎవరైనా చేస్తుంటే ఇలాంటి చేయొద్దని చెప్పండి. లేదంటే వెంటనే పోలీసులకి చెప్పండి, వాళ్ళే వచ్చి చూసుకుంటారు. అంతేగాని ఎవరిని మనం బాధ పెట్టదు. మనం మానవ మాత్రులం అండి. మనం ఉన్నదే నీటి బుడగంత మన జీవితం. నీటి బుడగ ఎంతసేపు నీటి మీద ఉంటుంది, కొంతసేపు వెళ్తుంది, ఎక్కడో టపక్కమంటుంది. అలాంటిది మన ఈ జీవితం నీటి బుడగ. ఎప్పుడు ఈ బొందులోంచి ఊపిరిపోతే అప్పుడే మనం పోతాం. ఎక్కడ పోతాం కూడా తెలియదు. రోడ్డు మీద అవ్వచ్చు, బాత్రూంలో అవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు. కాబట్టి ఈ చిన్ని ప్రాణం కోసం, ఈ చిన్ని జీవితం కోసం ఇంత అత్యాస, ఇంత దురాక్రమం, ఇంత దుర్మార్గం, ఇవన్నీ అనవసరం అండి. మనం ఉన్నది కడుపుకు పట్టెడు అన్నం, కట్టుకుంటే ఒక బట్ట, లేదా దైవనామస్మరణ చేసుకుంటూ రామకృష్ణ అనుకోవడం. ఇంతకు మించి మనకు కావాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే దైవ సంకల్పం ఇవన్నీ. కానీ వాళ్ళు ఇది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో అత్యాశతో చేస్తున్నారో తెలియదు. వీళ్ళందరూ కూడాను ఇలాంటి పనులు చేయకూడదని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాను. మీ అందరూ కూడా దీనికి సహకరించాలని, నేను చెప్పే మాటలు మంచివని మీరు వింటారని, మీ అందరి దీన్ని అందరికీ స్ప్రెడ్ చేస్తారని మీ స్నేహితులకి అందరికీ చెప్పండి. ఇది ఇది మంచి పద్ధతి కాదు. ఎంతెంత కోట్లు ఉన్న వాళ్ళే దీనికోసం కక్కుర్తి పడుతున్నారు డబ్బు కోసం. జానడు పొట్ట కోసం ఇన్ని అవస్థలు పడాలా? ఇంత కంజన్నం తిన్నా కడుపు నిండిపోతుందండి. ఆ పూట మన ఇది మన ఆకలి తీరిపోతుంది. దానికోసం పంచభక్ష పరమాన్నాలు కావాలని, ఏవేవో కావాలి, ఈ మేకప్లు గట్లకు పోస్తారే ఆ డబ్బు. ఆ డబ్బు అంతా ఇలాంటి పేదవాళ్ళకి ఇవ్వండి అయ్యా, మీ పుణ్యం ఉండే అమ్మలు అయ్యలు బాబులు. ఈ మేకప్ల కోసం ఎందుకు, ఈ దిక్కుమాలిన శరీరం కోసం ఈ మేకప్లు ఎందుకు, ఈ ఈ షోయింగ్లు ఎందుకు? అనవసరంగా దేవుడిచ్చిన ఎంత నుదుట్లో ఎంత బొట్టు పెట్టుకొని రామకృష్ణ అంటే అయిపోయిందిగా. దానికి ఇవన్నీ వేలకు వేలు తెగలాడుతున్నారే ఈ మేకప్ల కోసం, ఈ అందాల కోసం. ఈ అందం ఏమైనా ఉండిపోతుందా? శాశ్వతమా ఇది? తనువే శాశ్వతం కాన కానప్పుడు అందం శాశ్వతమా? ఎప్పుడూ ఉండవు. ఎప్పుడు మట్టిలో, ఎప్పుడు మట్టిలోనే. ఎప్పుడు మనం వెళ్ళేది శ్మశానంలోకి, మనకు కర్రలతో తగలడితే బూడిదైపోతాం, మా గోతులో కప్పెట్టినా మట్టి అయిపోతాం.
దీనికోసం ఇంత అత్యాస, అక్రమాలు, దురాక్రమణలు, ఆడు సొమ్ము లాక్కొని వీడు సొమ్ము లాక్కొని వాడు పెళ్ళం పిల్లలతో ఏడిస్తే అవసరం ఎవడికి తగులుతుంది? మనకే హాస్పిటల్ పాలవుతాం, ఏదో తెలియని రోగాలతో బాధపడతాం. ఇవన్నీ గమనించి నా మాటలు ఆలకించి ఈ బెట్టింగ్ యాప్లను అరికట్టమని పోలీస్ శాఖ వారిని కూడా ధన్యవాదములు చెప్తున్నాను. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, వీళ్ళందరినీ అరికడుతున్నారు. వీళ్ళకున్న అత్యాస దురాక్రమణ మాత్రం మామూలుగా ఇంత అంత లేదండి. ఈ అర ఈ దురాక్రమణ, ఈ ఒక దురాశ, ఈ దురాశ వల్లే అది గడించేయాలి, ఇది గడించేయాలి, దానికి పెద్ద నెక్లీస్ ఉంది, దీనికి పెద్ద నెక్లీస్ ఉంది, నాకు ఇంకోటి కావాలని ఆశలు పడిపోతే పసుపు తాడు చాలండి తెలుసా. ఏముంటుంది మనకి ఇదంతా మోత, ఈ దండ బరువు, ఏ దొంగోడో లాక్కోవడానికి ఎందుకండి ఇవన్నీ. కాబట్టి ఆలోచించండి, నా శ్రేయోభిలాషులుగా నా మాటలు వినండి, నలుగురికి స్ప్రెడ్ చేయండి, నలుగురికి పంచండి. ఇది తప్పు, ఈ పిల్లలు ఎలా అయిపోతున్నారే, అన్యాయంగా అర్ధాంతరంగా తన జీవితాన్ని అంతం చేసుకుంటున్నారే, వీళ్ళందరి కోసం బాధపడండి ప్లీజ్. మీ అందరు కూడా మంచి విషయం కాబట్టి అందరూ ఈ మనవి వింటారని మీ అందరూ నా గోడు కూడా ఆలకించండి. వాళ్ళని భగవంతుడు పోయిన వాళ్ళకేమో ఆత్మశాంతి కలగాలని, ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకి దుఃఖాన్ని దిగమింగుకునే ధైర్యం కావాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు విన్నంత వరకు నా ఫ్రెండ్స్కి, నా శ్రేయోభిలాషులకి, నా మం నా మంచి మిత్రులకి అందరికీ నమస్సుమాంజలి. మీ విజయలక్ష్మి రామదాస్. ధన్యవాదములు.